ఆడవాళ్ళకి 200, మగవాళ్ళకి 300. చంద్రబాబు నాయుడు మీటింగ్ పోతున్నారు సార్.
నా ఏం పేరు, మీ పేరు?
నా పేరు చిన్నబ్బాయి, ఎదురుగుప్ప మండలం.
TDP మీటింగ్కి అభిమానంతో వచ్చినావా?
అభిమానంతో లేదు, TDP వాళ్ళు 500 ఇస్తానంటే వచ్చినాను.
దెబ్బతినింది, దానివల్ల ప్రాజెక్టుకే ప్రమాదం. దాన్ని కూడా పూర్తి చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం. కొమ్మరపూడి, కొండ్లపూడి, దేవరపాలెం, దొంతాల లిఫ్ట్ ఇరిగేషన్లు పూర్తి చేస్తాం. కనిగిరి రిజర్వాయర్లో పూడికి తీయాలి, రిపేర్ చేయాలి, చేస్తాం. దగదర్తి విమానాశ్రయం నేనే ఫౌండేషన్ వేశాను. నెల్లూరు, తిరుపతి, చెన్నై ట్రై సిటీగా ఈ మూడు నగరాల్ని ఏర్పాటు చేసి ఒక పక్క మూడు విమానాశ్రయాలు, ఇంకో పక్క కృష్ణపట్నం పోర్ట్, ఇవన్నీ పెట్టి అనుసంధానం.